శ్రీరామనవమి ఈ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రావడం జరిగినది. శ్రీరామ నవమి అనగా రాముడి యొక్క జన్మదినము, అంతేకాకుండా ఆయన వివాహం చేసుకున్న రోజు, అంతేకాకుండా పట్టాభిషేకం చేసుకున్న రోజు కూడా శ్రీరామ నవమి. కాబట్టి శ్రీరామ నవమి రోజున రాముడి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. ప్రధానంగా ఈ శ్రీరామ నవమి రోజున ప్రాతకాల సమయంలో లేవడము, తలారా స్నానము ఆచరించడము, మన ఇంట్లో ఉండేటువంటి రాములు వారి పటం దగ్గర దీపారాధన చేసుకోవడము, భక్తి శ్రద్ధలతో రాముడి యొక్క అష్టోత్తర నామాలతో ఆయన యొక్క పూజా కార్యక్రమం చేసుకోవడం చేయాలి. అంతేకాకుండా ఆ రోజు మన పరిసరాల్లో, మన గ్రామంలో ఉండేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఆలయ దర్శనం అవశ్యంగా చేసుకోవడము, స్వామివారి కళ్యాణాన్ని తిలకించడము, స్వామివారి తలంబ్రాల అక్షతలు శిరస్సును ధరించడం ద్వారా మనం చేసిన ఎన్నో పాపాల నుండి నివృత్తి చెందడం జరుగుతుంది. అంతేకాకుండా వివాహం కాని వారు ఎవరుంటారో ఈ కళ్యాణాన్ని తిలకించడం ద్వారా వివాహ ప్రాప్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు ప్రధానంగా పానకం స్వామికి నివేదన పెట్టి ఆ పానకాన్ని మనం స్వీకరించడం ద్వారా మన శరీరంలో ఉండేటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తిగా శ్రీరామనవమి ఆచరించండి.